తెనాలిలో మాట వినికిడి సమస్యలపై ఉచిత వైద్య శిబిరం జయప్రదంగా నిర్వహించారు. పట్టణ పరిసరాలకు చెందిన పలువురు హాజరై ఉచిత పరీక్షలు చేయించుకున్నారు. పట్టణ గంగానమ్మపేటలోని బట్టవారి వీధిలో గల రాజేంద్ర స్పీచ్ అండ్ హియరింగ్ క్లినిక్లో ఆదివారం మాట వినికిడి సమస్యలపై ఉచిత వైద్య శిబిరం జరిపారు. క్లినిక్ నిర్వాహకురాలు doctor Angel Richards, Saipriya speech and hearing clinic doctor Priyanka వివిధ ప్రాంతాల నుండి వచ్చిన పిల్లలు, పెద్దలకు పరీక్షలు చేశారు. మాట రాక ఇబ్బంది పడుతున్న పిల్లలు, స్ట్రోక్ కారణంగా మాట రాని పెద్దలు, మింగుడు పడని వారు, వినికిడి సమస్యలున్న వారికి ఉచితంగా పరీక్షలు చేశారు. మాట వినికిడిపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది మహిమ, లక్ష్మి, ప్రధువి, భార్గవి, ప్రీతి పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. Rajendra speech and hearing clinic founder నేను డాక్టర్ ఏంజల్ రిచర్డ్స్ని. ఈరోజు రాజేంద్ర స్పీచ్ అండ్ హియరింగ్ క్లినిక్లో ఫ్రీగా speech and hearing assessment camps జరిగాయి. సో చాలామంది ఈ సమస్యలతోటి బాధపడే వాళ్ళు ఉన్నారు అని ఈరోజు మాకే చాలా షాకింగ్గా ఉంది. బట్ వాళ్ళకి కావాల్సిన ఫ్రీగా స్పీచ్ అండ్ హియరింగ్ అసెస్మెంట్స్ రెండూ చేశాము. వాళ్ళ పేషెంట్స్ కూడా దగ్గర దగ్గరగా ఒక 30 to 40 members వరకు వచ్చి చెకప్ చేయించుకొని వెళ్ళారు. ఇంకా తెనాలిలో ఎవరైనా ఇలాంటి సమస్యలతోటి autism, ADHD, speech delay and వినికిడి సమస్యలతో ఎవరైనా ఇబ్బంది పడుతున్నట్లయితే దయచేసి ఇంకా మీరు ముందుకొచ్చి టెస్ట్లు ఇవన్నీ చేయించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ సమస్యల్ని మనం త్వరగా ఐడెంటిఫై చేయగలిగితే త్వరగా దానికి సొల్యూషన్ అన్నది ఎత్తుక్కోవచ్చు, దానికి తగ్గ ట్రీట్మెంట్ చేసుకోవచ్చు, దానికి తగ్గ కౌన్సిలింగ్ మేము ఇవ్వగలుగుతాము. చాలా లేట్గా వచ్చారు అంటే అది మీకే ఇబ్బంది కలుగుతుంది. ఇంకా ఎవరైనా ఇలాంటి సమస్యలతో ఉన్నట్లయితే దయచేసి ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇంకా ఈ free hearing and speech camp ఈ వీక్ కూడా నడుస్తుంది. ఇంకా ఎవరికైనా ఉంటే ఈ వీక్లో ఎప్పుడైనా వచ్చి మమ్మల్ని.